ప్రభాస తీర్థ మహత్యం జగత్ప్రసిద్ధం. పూర్వం దక్ష ప్రసా ప్రజాపతి శాపం వలన చంద్రుడికి రాజయక్ష్మ రోగం తగిలింది. ఆడి కుష్ఠరోగం వచ్చింది. చంద్రుడు చంద్రుడు ఆయన అల్లుడే, దక్ష ప్రజాపతి అల్లుడు. సో ఆయనకున్నటువంటి కూతుళ్ళందరినీ ఈయనే చేసుకున్నాడు. అర్థమైందా? ఒక్క పార్వతీదేవి తప్ప, శచీదేవి శచీదేవి శివుని చేసుకుంది. మిగతా కన్యకలందరూ, ఈ తారకలందరూ ఆయన కూతుళ్ళే కదా. ఇరవై ఏడు మంది తారకులు కూడా ఆయన కూతుళ్ళే. ఈ అందరినీ చంద్రుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. సరే, మామగారి కోపం వచ్చినప్పుడు అల్లుడి మీద శాపం పెట్టాడు, నీకు కుష్ఠరోగం వస్తుందని. అది ఓకే. అప్పుడు చంద్రుడు మహాత్ముల సలహా వలన ప్రభాస తీర్థంలో జలకమాడి రోగ నిర్ముక్తుడైనాడు. ఇక్కడికి వచ్చి స్నానం చేసి వాడు రోగం పోగొట్టుకున్నాడు. పాప పరిహారం జరిగింది. వెంటనే కళలు వృద్ధి చెంది షోడశ కళా ప్రపూర్ణ శోభితుడైనాడు. ఆయనకి పదహారు కళలు, రోజు తగ్గుతూ ఉంటాడు, ఒక పదిహేను రోజులు పెరుగుతూ ఉంటాడు. సో అది షోడశ కళలు.